Karimnagar municipal corporation కార్మికులు సమ్మె మోగించారు. పనులన్నింటినీ పక్కన పెట్టి నిరవధిక సమ్మెలోకి వెళ్లారు. ఈసారి తమ వేతనాలు, బకాయిపడ్డ బోనస్లు ఇతరత్ర కాకుండా మున్సిపల్ వాహనాలకు మరమ్మతులు చేయించాలంటూ సమ్మెను చేపట్టారు. ఈ సమస్యపై గత నెల ముప్పై తేదీన సమ్మె నోటీసు ఇచ్చినప్పటికీ అధికారుల వద్ద నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో ఈ రోజు ఉదయం ఐదు గంటల నుంచి బీఆర్టీయూ, సిఐటియు ఆధ్వర్యంలో సమ్మె బాట పట్టారు. సప్తగిరి కాలనీలోని మున్సిపల్ వెహికల్స్ పార్కింగ్ ఎదుట బైఠాయించి ధర్నా నిర్వహించారు. అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గత రెండు సంవత్సరాలుగా అధికారుల నిర్లక్ష్యంతో వాహనాలకు మరమ్మతులు చేయించలేదని ఆవేదన వ్యక్తం చేశారు బీఆర్టీయూ నేత బొమ్మిడి శ్రీనివాసరెడ్డి. ఎక్కడికక్కడ రాలిపోతున్న వెహికల్ పార్ట్లతో ఇబ్బందులు పడుతున్నామన్నారు. మరోవైపు టైర్లు అరిగిపోయి అనేక సమస్యలు ఎదురవుతున్నాయని విన్నవించుకున్నా పాపాన పోలేదని, చివరకు గత రెండు సంవత్సరాలుగా ఆయిల్ కూడా చేంజ్ చేయించుకోవడంతో వాహనాల పరిస్థితి దారుణంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. పార్ట్లు కింద పడిపోకుండా తాళ్లు కట్టుకుని విధులు నిర్వహించాల్సి వస్తుందన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వాహనాలకు మరమ్మతులు చేయించడంతో పాటు స్క్రాప్ వాహనాల స్థానంలో కొత్త వాహనాలు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
మేము కాంట్రాక్ట్ అని చెప్పేసి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మాకు హాజరయ్యాము, మీరు బండి నడపకపోతే ఆబ్సెంట్ అవుతామంటే ఇగో ఈ విధంగా ఈ పరిస్థితిలో కూడా చెక్కలు చదువుకొని కట్టెలు పెట్టుకొని నడిపే పరిస్థితికి వచ్చింది. మరి ఏం చేయమంటారు? మేము చేసుకుంటేనే బతికేవాళ్ళం.
డ్రైవరా?
డ్రైవర్ చూడండి, అది చూడండి, ఇది చూడండి. దీంట్లో ఏమన్నా చెత్త అనేది మీదికి రావాలంటే వచ్చేదాకా మాకు అగులు బొగులు. రోడ్డు పొంటి పోతే బండికి బ్రేక్ వస్తుందా రాదా అనే సమస్య కూడా మేము అరిచేతిలో పానాలు పెట్టుకొని నడపవలసి వస్తుంది. గత పది పదిహేను సంవత్సరాల కింద వచ్చిన బండ్లను కూడా డంపింగ్ యార్డ్ కరెక్ట్ లేక, మరమ్మతులు చేయక, బండ్లు రిపేర్ చేయించక మేము అవస్థలు పడతాను. మేము ఏమైనా జరిగితే నువ్వు కాంట్రాక్టు, నువ్వు అవుట్ సోర్సింగు, నీ వల్ల ఇదైంది అదైంది అని మా మీద నెట్టి నెత్తి మమ్మల్ని బలి చేసి మమ్మల్ని పోలీస్ స్టేషన్లల్లో మమ్మల్ని అలా చేసే పరిస్థితికి వచ్చింది.
ట్రాక్టర్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, వాటి మీద పనిచేసే కార్మికులు ఈరోజు సమ్మె చేపట్టడం జరిగింది. ఉదయం ఐదు గంటల చెల్లే ఈ సమ్మె జరుగుతుంది. ఇది కార్మికుల వేతనాలు బకాయిల కోసమో లేదా ఇతర సమస్యల పరిష్కారం కోసమో కాదు, అధికారుల నిర్లక్ష్యం వల్ల గత సంవత్సరం సంవత్సరన్నర కాలంగా వెంట వెంటనే చేయించవలసిన వాహనాల యొక్క రిపేర్లు అనేది చేయించలేదు. ఎక్కడికక్కడ డోర్లు పోతున్నాయి, సైడ్ డోర్లు పోతు పోతున్నాయి, అట్లాగే వెల్డింగ్లు ఊడి ఊడిపోతున్న పరిస్థితి ఉంది. మిగతా ఎటువంటి చిన్న చిన్న సమస్యలు అంటే బ్రేకర్లు వేయించలేరు, లైనర్లు వేయించలేరు, అట్లాగే ఆయిల్ చేంజింగ్ చేయించట్లేదు. అంటే వెహికల్ సంబంధించిన ఏ ఒక్క రిపేర్ సంబంధించి కూడా చేయకుండా రోడ్ల మీద ఎక్కడికక్కడ మట్టి పడుతున్న పరిస్థితి ఉంది.
దొరికిన ప్రతి ఒక్క దేవుణ్ణి మొక్కినట్టు ప్రతి ఒక్కరికి మొరబెట్టుకున్న రెండు సంవత్సరాలు గడుతున్న ఒక వెహికల్ని రిపేర్ చేయించిన పాపాన పోతలేరు. మరి ఇలా karimnagar లో చెత్తను సేకరించాలంటే వాహనాలు కావాలి. వీటిని తీసుకుపోవాలంటే చీరలు కట్టుకొని పోవాలి, చీపుర్లు పట్టుకొని పోవాలి. ఆ రోడ్డు మీద ఏదైనా పడితే డ్రైవర్ మీద పనిష్మెంట్ తీసుకోవాలి. ఇదెక్కడ న్యాయం? రిపేర్లు చేయించండి అయ్యా అని మొత్తుకుంటే ఇంతవరకు చేయించలేరు. వెంటనే అధికారులు దిగివచ్చి వెంటనే మా ఇంటికి పని చేయమంటలేము, మా బండ్లకు పని చేయమంటలేము. మున్సిపల్ నగర పాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి చెత్తను సేకరించే వాహనాలను వెంటనే రిపేర్లు చేయాలి.